ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో లేటెస్ట్ టెక్నాలజీతో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది Seeds the Creek Planet Schools and Ambitus World Schools.
మీరు చాలా క్లబ్స్ పెట్టారు, యూత్ క్లబ్లు పెట్టారు. దాని ఇంపాక్ట్ ఎలాగుందండి? అండ్ మీరు ఉన్నంతసేపు వింటున్నారా లేదా తర్వాత కూడా దాని ఫీడ్బ్యాక్ని తీసుకుంటున్నారా మీరు?
అంటే మేము ఇటీవల కాలంలో నేను ఏఎన్టీఎఫ్ హెడ్స్ మీటింగ్కి ఢిల్లీ వెళ్ళడం జరిగింది. గౌరవ యూనియన్ హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు కూడా దాన్ని ఇనాగరేట్ చేశారు. ఎన్సీబీ కూడా ఒక ప్రజెంటేషన్ ఇచ్చింది. ఆ ప్రజెంటేషన్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తున్న operation Chaitanyam, operation safe campus zone వీళ్ళు ప్రత్యేకంగా వాళ్ళు ప్రస్తావించారు. సో దానికి ప్రధాన ఉద్దేశం దాని ఇంపాక్ట్ మనమే కాకుండా సెంట్రల్ ఏజెన్సీస్ కూడా చూస్తున్నాయి. దాంట్లో మాకు కొంతమంది ఎయిమ్స్ నుంచి వచ్చిన సైకియాట్రిస్ట్ వాళ్ళు ప్రజెంటేషన్ ఇస్తూ ఎవరైతే అవేర్నెస్ ప్రజలకు చెప్తారో దాంట్లో 61% విద్యార్థులు మార్పు వచ్చిందని వాళ్ళు స్టడీస్ ప్రకారం చెప్పారు.
అంటే ఏపీలో 61% మార్పు వచ్చింది.
అంటే ఏపీలోనే కాదు, దేశవ్యాప్తంగా ఎక్కడైనా సరే ఒక ఇంపాక్ట్ఫుల్ ఆపరేషన్స్.
ఓకే. అచ్చా.
దానికంటే ప్రత్యేకంగా మేము చాలా మూలాల్లోకి వెళ్ళడం వల్ల సుమారుగా ఈ సంవత్సరం మేము 18,336 క్యాంపెయిన్ చేసాం ఈ రోజు వరకు. ప్రతిరోజు మాకు అప్డేట్స్ వస్తాయి.
కేసులు ఎన్ని పెట్టుంటారు?
అంటే ఆపరేషన్స్ అంటే నేను అనేది అవేర్నెస్ క్యాంపెయిన్స్.
కేసులు ఎన్ని పెట్టుంటారు?
కేసు సుమారుగా 1400 కేసులు అయినాయి ఇప్పుడు దాకా. ఈవెన్ 1 గ్రామ్ ఒక అర కేజీ గంజా దొరికినా, 550 గ్రామ్స్ గంజా దొరికినా సరే కేసు రిజిస్టర్ చేస్తున్నాం. అంటే ఎవరిని వదిలిపెట్టలేదు.
అంటే ఇక్కడ మనం కేసులు పెట్టుకోవాలని టార్గెట్తో చేస్తున్నారా, లేదు దాన్ని లీగల్గా కరెక్ట్గా చేద్దామని? అంటే ఇంటర్మీడియట్ క్వాలిటీ అయితే ఒకలాగా, కమర్షియల్ క్వాలిటీ అయితే ఒకలాగా.
టార్గెట్ ఏం లేదు.
కమర్షియల్ క్వాలిటీ మనం సీజ్ చేస్తున్నప్పుడు మేజిస్ట్రేట్ ముందు సీజ్ చేస్తే ఆ కేసు ఇంకా బిల్డప్ అవుతుంది. ఇటువంటి ప్రికాషన్ తీసుకుంటున్నారు, లేదు వాళ్ళు ఏదో భయం పెట్టారని?
ఎస్ ఎస్ నో నో ఇప్పుడు మనం ఈగల్ ఈ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ పెట్టిన తర్వాత as per law NDPS is a procedural law. ప్రతి ప్రొసీజర్ ఫాలో అవ్వాలి. మనకి ప్రతి కేసు సపోజ్ ఒక వ్యక్తి మనకి 1 కేజీ గంజా దొరికాడు, అతన్ని కూడా మనం లీగల్గా అరెస్ట్ చేయాలి.
అంటే గంజాయి దొరకడం కాకుండా కేసు మనం కోర్టుకు వచ్చేసరికి ఫ్లవర్తో ఉన్న గంజాయి దొరికితేనే కేసు ఉంటుంది, ఫ్లవర్ లేకుండా దొరికితే కేసు పోతుంది.
అవును అవును అవును. సో దానికి ఏంటంటే మీ ఈగల్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో ఎన్డీపీఎస్ ప్రొసీజర్స్ అన్నీ కూడా చెప్పడం జరిగింది. మీరు చెప్పినట్టుగా ఫ్లవరింగ్ టాప్స్, ఫ్రూటింగ్ బడ్స్ అవి ఉన్నాయా లేదా, సీజర్ కరెక్ట్గా చేశారు లేదా, సెక్షన్ 52A అంటే ఇంకా ఏదైతే మనం గంజా కానీ డ్రగ్స్ కానీ సీజ్ చేస్తామో అవి ఒక ఇన్వెంటరీ కింద తయారు చేసి మెజిస్ట్రేట్ గారి ముందు ప్రొడ్యూస్ చేయాలి.
అవును.
ఆ ఇన్వెంటరీని మెజిస్ట్రేట్ గారు సర్టిఫై చేయాలి. శాంపిల్ కూడా జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ గారు తీయాలి.
అవును.
ఆ మెజిస్ట్రేట్ గారు తీసిన శాంపిల్ మాత్రమే ఎఫ్ఎస్ఎల్కి పంపించాలి. ఇటువంటి ప్రికాషన్స్ అన్నీ ఇప్పుడు తీసుకోవడం జరుగుతుంది.
అచ్చా.
అదేవిధంగా కమర్షియల్ క్వాంటిటీ కేసులో ప్రతి కేసులో కూడా ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ చేయాలి, వాళ్ళ ఆస్తులు జప్తు చేయాలి.
అవును.
ఇటీవల కాలంలో మేము సుమారుగా 16 కోట్ల రూపాయల ఆస్తులు జప్తు చేసాం.
ఓకే.
ఇంకా ఇంకా ప్రతి కేసులో కూడా కమర్షియల్ క్వాంటిటీ కేసుల్లో ఇటీవల కాలంలో చింతపల్లిలో ఒక పెద్ద హౌస్ కట్టాడు ఒక అతను. సో అతను ఎలా కట్టాడంటే ఇంత గంజా ప్రొడక్షన్ వల్లే. అతను చాలా కేసులు ఉన్నాడు, గంజా కేసులు. ఇప్పుడు అన్నీ తీస్తున్నాం మేము.
అచ్చా.
ఆ ఇంటిని కూడా సీజ్ చేయాలి.
అంటే ఒకవైపు స్టూడెంట్స్కి అవేర్నెస్ చేస్తున్నారు, మీ వాళ్ళకి కూడా లీగల్గా సపోర్ట్ ఇస్తున్నారు.
ఆస్తులు సీజ్ చేయాలి. ఎస్, ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. అది కాకుండా పిట్ ఎన్డిపిఎస్. పిట్ ఎన్డిపిఎస్ అంటే ఇంకా ఎవరైతే మారట్లేదో ఆ వ్యక్తులు పిట్ ఎన్డిపిఎస్ ప్రకారం మేము 1 year without FIR అతను జైల్లో పెట్టచ్చు. సుమారుగా 64 మందిని ఇప్పుడు దాకా పెట్టాం. ఇంకా 118 ప్రపోజల్స్ రెడీగా ఉన్నాయి. మా టార్గెట్ 200 మందిని మేము గుర్తించాం.
అచ్చా.
సో అన్ని వైపుల నుంచి, it's not that ఒకే మార్గం కాకుండా అన్ని మార్గాలు గుండా కూడా మేము చేస్తున్నాం. మరో విధానం ఏంటంటే ఇంకా 849 హాట్స్పాట్స్ గుర్తించాం మన ఆంధ్రప్రదేశ్లో.
అవునా? ఇక్కడ ఎక్కువ ఏ జిల్లా ఉండండి?
అంటే గతంలో మొత్తం అన్ని జిల్లాల్లో కూడా, ప్రతి జిల్లాలో కూడా ఇక్కడ గంజాయి ఇంతకుముందు కాలంలో గత 5 సంవత్సరాలుగా 6 సంవత్సరాలుగా ఈ గంజాయి కన్జంప్షన్ ఉంది అన్న ప్రాంతాలన్నీ గుర్తించడం జరిగింది. ఈ ప్రాంతాల్లో ప్రత్యేకంగా డ్రోన్ సర్వేలెన్స్ పంపిస్తున్నాం. ఉదాహరణకి ముఖ్యమైన సిటీల్లో, ఈ ముఖ్యమైన సిటీలు సపోజ్ విజయవాడ కావచ్చు, గుంటూరు కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, ఈ కంట్రోల్ రూమ్ నుంచే డ్రోను సాయంత్రం అయితే ఇంకా ఆ లాగిన్స్ చేస్తే ఇంకా అది మొత్తం ఆ ప్రాంతాలను చూసుకుని వస్తుంది.
ఏదండి? ఓకే.
అదేవిధంగా మనకి ఏదైతే టౌన్స్ అవుట్స్కట్స్లో కొన్ని బిల్డింగ్స్ ఉంటాయి, ఆ బిల్డింగ్స్ ఎవరు వాటర్ డిలాబిటేటెడ్, అవి కూడా క్రైమ్ ప్రోన్ ఏరియాస్. ఆ బిల్డింగ్స్ మీద కూడా డ్రోన్స్ ఎగరేస్తుంది. మున్సిపాలిటీస్ కూడా మేము వాళ్ళకు కూడా మేము చెప్పడం జరిగింది, ఏదైతే ఈ బిల్డింగ్స్ ఉన్నాయో ఓనర్స్ చెప్పండి, లైటింగ్ పెట్టాలి, సీసీటీవీ కెమెరా పెట్టాలని. సో ఇట్లా ఒక విధానం కాదు, అన్ని విధానాలుగా మేము ముందుకెళ్తున్నాం. ఈవెన్ మేము ఈ గంజాయి, సింథటిక్ డ్రగ్సే కాకుండా ఓపియాట్స్ మీద ఆపరేషన్ గరుడ ప్రారంభించాం. ఇది విస్తృతమైన క్యాంపెయినింగ్. ఇది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ షాప్స్ ఎక్కడా కూడా మనం మెడికల్ షాప్కి వెళ్ళామంటే మనకు 2 రకాల డ్రగ్స్ దొరుకుతాయి. ఒకటి ఓటీసీ, ఒకటి ఎన్ఆర్ఎక్స్.
అవును.
ఓటీసీ అంటే ఓవర్ the counter, NRX అంటే new prescription drugs.
అవును. అవును.
Without prescription they should not be sold. చాలా చోట్ల ట్రెమడాలు, తెపండాలు, అదేవిధంగా అల్ఫ్రాజోలము, కొడైన్ ఫాస్ఫేట్ సిరప్స్, ఇవన్నీ కూడా ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్ముతున్నారు. ఇవన్నీ కూడా మేము రెస్ట్రిక్ట్ చేసాము. Drug control administration, vigilance enforcement, local police, Eagle అందరూ కలిసి ఒక కంబైన్డ్ ఆపరేషన్స్ మేము స్టార్ట్ చేసాం. మెడికల్ షాప్స్, మెడికల్ అసోసియేషన్తో మీటింగ్స్ పెట్టడం రాష్ట్ర వ్యాప్తంగా, రిజిస్టర్స్ పెట్టండి, HH1X ఇది ప్రిస్క్రిప్షన్ డ్రగ్స్ ఏమున్నాయో వాటి ప్రత్యేకంగా రిజిస్టర్ పెట్టమని చెప్పాం. ఉదాహరణకి ఎవరైనా డాక్టర్ గారు ప్రిస్క్రిప్షన్ ఇచ్చిన తర్వాత ఆ డ్రగ్స్ మనం సేల్ చేసిన తర్వాత దాని మీద స్టాంప్ కొట్టాలి, అంటే సేమ్ ప్రిస్క్రిప్షన్ వేరే షాప్లో కొనకూడదు వాళ్ళు.
అచ్చా.
ఇటువంటి ప్రికాషన్స్ అన్నీ కూడా తీసుకోవడం జరిగింది. డ్రగ్స్ అండ్ కాస్మెటిక్స్ యాక్ట్ 1914 కఠినంగా అమలు చేయమని డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు ప్రత్యేకంగా మేము కోరడం జరిగింది. సో ఇలాగా not only గంజాయి, సింథటిక్ డ్రగ్స్, ఓపియాట్స్, మిగతా అన్నిటి మీద ఫోకస్ చేస్తున్నాం. ఏదైతే మత్తు కలిగిస్తుందో, ఆరోగ్యానికి హానికరమో, అదేవిధంగా వాళ్ళు క్రైమ్ పాల్పడుతున్నారో, అదేవిధంగా దేశ భద్రతకి సంబంధించిన కారణాలు ఉన్నాయి, అవన్నీ కూడా మనం అన్ని చోట్ల చెప్పడం జరుగుతుంది.
అంటే మీరు మెయిన్ డ్రగ్స్ మీద ఫోకస్ చేస్తున్నారు, కానీ ఒక ట్రెడిషనల్ డ్రగ్స్ కొన్ని ఉన్నాయండి. ఫర్ ఎగ్జాంపుల్ వైట్ లైనరు, కొంత పెట్రోల్ కూడా బాటిల్ వేసుకొని పీల్చుకొని ఉంటారు.
అవును అవును
మన వైట్ లైనర్ పీల్చుకొని కొంతమంది ఉంటారు, కొంతమంది చాక్ పీస్తోనే రెగ్యులర్గా వస్తారు.
అవును
ఎక్కువ మన విజయవాడ రైల్వే స్టేషన్ కానీ కొన్ని కొన్ని రైల్వే స్టేషన్ సరౌండింగ్లో కనిపిస్తుంటాయి. మరి వాటి మీద ఫోకస్ ఎలా ఉంటుంది?
అంటే వైట్నర్ ఇవన్నీ కూడా మొత్తం మీరు అందుకనే మనం చెప్తున్నాను, మనకు మన ఈగల్ వీటి మీద కూడా మేము ఫోకస్ చేయడం జరిగింది. 1972 కాల్ సెంటర్ని విస్తృతంగా ప్రచారం చేస్తున్నాం. ఎవరైనా సరే మేము కీ క్యాంపెయిన్ ఏం చేసామంటే, ఇంకా మీ ప్రాంతంలోకి గంజాయి ప్రవేశించిందా, కాల్ 1972. మీ ప్రాంతంలో డ్రగ్స్ ప్రవేశించాయా, కాల్ 1972. మీ కాలేజీలోకి వచ్చిందా, ఇట్లా కీ క్యాంపెయిన్ చేసాం. అదేవిధంగా ప్రతి తల్లి కూడా ఈగల్కి బ్రాండ్ అంబాసిడర్ అని చెప్పాం. ప్రతి తల్లిని కూడా మేము చెప్తున్నాం. చాలా చోట్ల మేము మహిళలతో కూడా మీటింగ్లు పెడుతున్నాం. వాళ్ళకి ప్రత్యేకంగా ఏం చెప్తున్నాం అంటే, ఇంకా మీ మీ విద్య మీ మీ పిల్లలు చదువులో వెనకబడిన, అదేవిధంగా ఏదైనా వింత ప్రవర్తన కలిగి ఉన్నా, ఒకే గదిలో తాళం వేసుకుని తలుపేసుకుని లోపల ఎక్కువ కాలం బాత్రూంలో గడుపుతున్నా, పార్టీలు వెళ్ళి అర్ధరాత్రులు ఇంటికి వస్తున్నా, మీకు అనుమానం కలిగితే దయచేసి వాళ్ళ రూములు చెక్ చేయండి, వాళ్ళ బ్యాగ్స్ చెక్ చేయండి. వీడ్ కానీ పౌడర్ కానీ ఎక్కడైనా కనిపిస్తే 1972 కాల్ చేయమని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. కొంతమంది తల్లులు మమ్మల్ని అడిగారు, మా పిల్లల్ని అనుమానించమంటారని. పిల్లల్ని కాపాడుకోవడం కోసం డ్రగ్స్ అనే భూతం నుంచి ఖచ్చితంగా అనుమానించడం తప్పేం కాదు. అదేవిధంగా వాళ్ళు రక్షించుకోవడం కోసం ఇదంతా కూడా. దానివల్ల మాకు చాలామంది తల్లుల నుంచి కాల్ వస్తున్నాయి ఈ మధ్యన, మా అబ్బాయి ఇలా అనుమానంగా ఉంది, ఇమీడియట్గా మా వాళ్ళు అటెండ్ అవుతున్నారు, డీ అడిక్షన్ సెంటర్ పంపిస్తున్నారు. అనుమానం కనుక రూఢి అయిన తర్వాత వాళ్ళని మనం కాపాడుతున్నాం. ఎర్లీగా కాపాడితే ఇంకా వాళ్ళని పూర్తిగా కాపాడగలుగుతాం. డ్రగ్ ఎడిక్ట్స్, డ్రగ్స్లో మనకి ఉదాహరణ గంజా తీసుకుంటే దానిలో THC అనే కెమికల్ ఉంటుంది, టెట్రాహైడ్రో కన్నబాయిడ్ అనే ఒక కెమికల్ ఉంటుంది. ఆ కెమికల్ ఒకసారి మైండ్కి అలవాటు పడితే ఇంకా మైండ్ ఫంక్షనింగే మార్చేస్తుంది. తర్వాత వాళ్ళు ఆ క్రైమ్ చేయడం, ఆ మందు కోసం, ఆ డ్రగ్స్ కోసం ఏ క్రైమ్ చేయడానికి సిద్ధపడతారు. కాబట్టి మనం ఎర్లీ గుర్తించాలి. డ్రగ్స్ అన్నది ఒక జాతీయ సమస్య. మన సమాజాన్ని కాపాడుకోవాలంటే ఇంకా ప్రతి ఒక్కరు ముందుకు రావాలి. నన్ను గతంలో చాలా విలేకరులు మన మీటింగ్లో కూడా చాలామంది అడిగారు, ఈగల్లో ఎంతమంది సభ్యులు అని చెప్పేసి. నేను ఈగల్లో 5 కోట్ల మంది సభ్యులు అని చెప్పాను. రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈగల్లో సభ్యుడే. ప్రతి వ్యక్తి అనుకోవాలి, ఈ సమాజం నాది, ఈ డ్రగ్స్ మా పక్కింట్లో వచ్చిన సమస్య కాదు, రేపొద్దున మన పిల్లల్ని కూడా మనకి వేరు చేస్తుందని గుర్తించాలి. మీకు ఇందాక చెప్పినట్టుగా విజయవాడలో నాకు చాలా ఒక తల్లి ఫోన్ చేసి చాలాసేపు మాట్లాడాను తల్లితో కూడా. ఆ అమ్మాయి ఏం చెప్పిందంటే, 2020 ఆ టైంలోనే అబ్బాయి 10th క్లాస్లోని ఆ స్కూల్ ఫస్ట్ వచ్చాడు. స్కూల్ ఫస్ట్ వస్తే ఇంకా వాళ్ళ ప్రిన్సిపల్ గారు ఆ అబ్బాయి ఫ్లెక్సీ పెట్టారు. ఈ అమ్మ వాళ్ళ అత్త వాళ్ళ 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 హస్బెండ్ కూడా వాళ్ళ డ్రైవర్, స్మాల్ ఒక చిన్న ఫ్యామిలీ వాళ్ళది. ఈ అమ్మ కేవలం ఆ ఫ్లెక్సీ చూసుకోవడం కోసం ఒక కిలోమీటర్న్నర నడుచుకుని వెళ్ళిందట స్కూల్కి. అప్పటికే అబ్బాయి 10th class నుంచి ఇంటర్మీడియట్కి వేరే కాలేజీకి వెళ్ళిపోయాడు. ఈ స్కూల్తో సంబంధం లేదు, కేవలం అబ్బాయిని చూసుకోవడం కోసం.
తర్వాత ఇంటర్మీడియట్కి వచ్చిన తర్వాత అబ్బాయి గంజా ఫ్రెండ్స్ అలవాటు అయ్యారు, గంజా అడిక్ట్ అయ్యాడు, వివిధ రకాల డ్రగ్స్ తీసుకుంటున్నాడు. ఈరోజు కూడా కోలుకోలేదు అబ్బాయి. ఈరోజు కూడా మొత్తం అన్ని కట్స్ ఉంటాయి అబ్బాయి. సో అంతలా మారిపోయాడు. డీ అడిక్షన్ సెంటర్ పంపించారు. ఇంకా అంటే అంతలాగా అతను చేయి దాటిపోయాడు. తల్లిని కొడతాడు, తండ్రిని కొడతాడు, అగ్రెసివ్గా బిహేవ్ చేస్తాడు. సో ఈ కథ చూస్తే మనకు అనిపిస్తూ ఉంటుంది, ఈ అబ్బాయిని మనం ఎందుకు కాపాడలేకపోయాం. ఆ అబ్బాయి 10th క్లాస్లో స్కూల్ ఫస్ట్ వచ్చాడు, ఇంటర్మీడియట్లో కూడా ఫస్ట్ వచ్చి ఈ రోజుకి ఏ బీటెక్కో ఏ డాక్టర్ కింద బయటకు వస్తే సమాజానికి ఎంత ఉపయోగపడతాడు. ఇప్పుడు సమాజానికి భారం అయ్యాడు. రేపు పొద్దున అతను ఏ పెద్ద క్రైమ్ చేస్తాడో మనం ఊహించలేం. అతను డీ అడిక్షన్ సెంటర్లో మారుతాడు, మళ్ళీ రిలాప్స్ అవుతాడా, మారిన తర్వాత మళ్ళీ మామూలు మనిషి అవుతాడా పూర్తిగా? ఇవన్నీ చాలా మనం ప్రశ్నలు మనందరికి కూడా.
ఒక ఛాలెంజ్ మీకు.
కాబట్టి ఈ డిమాండ్లోకి కొత్త వ్యక్తి యాడ్ అవ్వకూడదు. కొత్త వ్యక్తి యాడ్ అవ్వకుండా మనం వాళ్ళకి చెప్పాలి. పిల్లలందరూ కూడా ఎక్స్పెరిమెంట్ కాదు. మీరు ఒక పార్టీకి వెళ్ళారు, వాళ్ళకి కూడా మనకి ఇంటర్నేషనల్ స్టడీస్ కూడా చెప్తున్నారు, అసిస్టెన్స్ ట్రైనింగ్. పిల్లలందరూ తెలుసుకోవాలి, అరే నేను 5 మంది ఫ్రెండ్స్ ఉన్నారు, నలుగురు తాగుతున్నారు కదా, నేను ఎందుకు తాగకూడదు? నో చెప్పడం అలవాటు చేసుకోవాలి. దేనికి మనం నో చెప్తామో మన లైఫ్ అక్కడనే స్టార్ట్ అవుతుంది. మనం నో చెప్పకపోతే ఇంకా దాంట్లో మనం భాగం అవుతాం. రేపొద్దున మనం జైల్లో ఉంటామా, మన జీవితం పాడవద్దని మన కాలమే నిర్ణయిస్తుంది దాన్ని.
అందుకే డ్రగ్స్ నో బ్రదర్ అన్నారు.
డ్రగ్స్ వద్దు బ్రో, మనకి ఒక కీ క్యాంపెయిన్ మేము స్టార్ట్ చేసాం రాష్ట్ర వ్యాప్తంగా.
డ్రగ్స్ వద్దు బ్రో.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేకంగా ఈ డ్రగ్స్ వద్దు బ్రో అని క్యాంపెయిన్ ప్రారంభించాం. రాష్ట్రంలోని మేము అన్ని రకాలుగా అన్ని ప్రాంతాలు విజిట్ చేస్తున్నాం. విద్యార్థులు ఒకటే కాదు, స్లమ్స్కి వెళ్తున్నాం, స్లమ్స్లో కూడా చెప్తున్నాం డ్రగ్స్ వద్దు బ్రో. అదేవిధంగా మనకి ఆంధ్రప్రదేశ్లోని 34 లక్షల మంది మైగ్రెంట్ వర్కర్స్ ఉన్నారు. ముఖ్యంగా ఒరిస్సా, జార్ఖండ్, బీహార్, వెస్ట్ బెంగాల్, ఉత్తరప్రదేశ్ వీటి నుంచి మనకి 34 లక్షల మంది వచ్చి వివిధ పనిచేస్తున్నారు.
ఒడిశా. అవును.
ఒరిస్సా నుంచి సుమారుగా 7 లక్షల మంది ఉన్నారు. వీళ్ళు వాళ్ళ ప్రాంతానికి పండగలకి వెళ్ళిన తర్వాత తిరుగు ప్రయాణంలోని 5 కేజీలు 10 కేజీలు గంజా తెచ్చుకుంటున్నారు. వీళ్ళ మీద కూడా ప్రత్యేకంగా ఫోకస్ పెట్టాం. ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరి దగ్గరికి వెళ్తున్నాం, వాళ్ళకి చెప్తున్నాం, ప్రతిజ్ఞ చేపిస్తున్నాం. వాళ్ళ ఎవరైతే ఈ ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నారో వాళ్ళందరికీ చెప్తున్నాం, వచ్చి రాగానే వాళ్ళ బ్యాగ్స్ అవి చెక్ చేయండి, గంజా ఉంటే మాకు ఫోన్ చేయండి. సో ఇవన్నీ కూడా విస్తృతంగా, అంటే ఒక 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 వర్గం అని కాదు, అన్ని వర్గాల్లోకి ఈగలు వెళ్తుంది.
అంటే ఎడ్యుకేషన్, ఎన్ఫోర్స్మెంట్ ట్రిపుల్ ఈ ఉంటుందిలాగా వెళ్తున్నారు మీరు.
అవును అవును అవును.